రాష్ట్రంలో జరిగిన కులగణన తెలంగాణ మెగా హెల్త్ చెకప్గా బీసీల అభ్యున్నతికి, సామాజిక న్యాయం అమలు చేసేందుకు ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. కులగణన విశ్లేషణపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నేతృత్వంలోని నిపుణుల కమిటీ 300 పేజీల నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. కులాల వారీగా వెనకబాటుతనాన్ని విశ్లేషించిన స్వతంత్ర నిపుణుల కమిటీ కొత్త పాలసీలతో పాటు ప్రస్తుత విధానాలను మెరుగుపరిచేందుకు అవసరమైన సూచనలు ఇచ్చింది. కమిటీ సూచనలపై కేబినెట్లో చర్చించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోనుంది. కులగణన డేటాను అధ్యయనం చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి 300 పేజీల నివేదిక సమర్పించింది. హైదరాబాద్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో committee chairman justice Sudarshan Reddy, సభ్యులు సమావేశమై తుది నివేదిక అందించారు. సామాజిక సాధికారత, బీసీల అభ్యున్నతి కోసం రూపొందించాల్సిన కొత్త పాలసీలతో పాటు ప్రస్తుత విధానాల్లో మార్పులను కమిటీ సూచించింది. కులాల వారీగా సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ వెనుకబాటుతనంపై గ్రేడింగ్ ఇండెక్స్ ను నివేదికలో ఇచ్చింది. స్వతంత్ర నిపుణుల కమిటీ నివేదికపై కేబినెట్లో చర్చించి నిర్ణయాలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో గతేడాది నవంబర్ 6 నుంచి డిసెంబర్ 25 వరకు ఇంటింటి సమగ్ర కుటుంబ సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ కులగణన సర్వే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 1,03,889 మంది ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్లతో సర్వే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 96.9% కుటుంబాలను సర్వే చేసి 36 రోజుల్లో డేటా ఎంట్రీ చేశారు. కొందరు సర్వేలో పాల్గొనకపోవడంతో ఈ ఏడాది ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు రెండో విడతలో వివరాల నమోదుకు అవకాశం కల్పించింది. రాష్ట్రంలో 1,15,71,457 కుటుంబాలు ఉండగా 97.1%తో 1,12,36,849 కుటుంబాలకు చెందిన 3,55,50,759 మంది వివరాలు నమోదయ్యాయి. సమగ్ర సర్వే ప్రకారం రాష్ట్రంలో ఎస్సీలు 17.42%తో 61,91,294 మంది, ఎస్టీలు 10.43%గా 37,08,408 మంది ఉన్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. 56.36%గా ఉన్న బీసీలు 2,37,668 మంది, ఇతర కులాల వారు 15.89%గా 56,13,389 మంది ఉన్నట్లు పేర్కొంది. సమగ్ర కుల సర్వే ఫలితాల ఆధారంగా విధానపరమైన నిర్ణయాలను రూపొందించేందుకు వీలుగా సర్వే డేటాను విశ్లేషించేందుకు రాష్ట్ర ప్రభుత్వం 11 మంది సభ్యులతో స్వతంత్ర నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ చైర్మన్ గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి, వైస్ చైర్మన్ గా ప్రొఫెసర్ కంచె ఐలయ్య, సభ్యులుగా శాంతి సిన్హా, హిమాన్షు, సుఖదేవ్ తొరాట్, నిఖిల్ డే, భాంగ్య భూఖ్యా, పురుషోత్తం రెడ్డి, జీన్ రెజ్, థామస్ పికెట్టి, ప్రవీణ్ చక్రవర్తి, కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి అనుదీప్ దురిశెట్టిని ప్రభుత్వం నియమించింది. ప్రభుత్వం ఇచ్చిన డేటాను స్వతంత్ర నిపుణుల కమిటీ వివిధ కోణాల్లో విశ్లేషించి అధ్యయనం చేసింది. కులాల వారీగా వెనకబాటుతనాన్ని విశ్లేషించడంతో పాటు ప్రభుత్వం చేపట్టాల్సిన కార్యక్రమాలను సిఫార్సు చేసింది.
రాష్ట్రంలో జరిగిన సమగ్ర కులగణన సర్వే శాస్త్రీయమైన, ఖచ్చితమైన, విశ్వసనీయమైన అధ్యయనంగా కమిటీ అభిప్రాయపడింది. తెలంగాణ నిర్వహించిన సర్వే చారిత్రకమని, దేశానికి రోల్ మోడల్గా మారుతుందని నిపుణుల కమిటీ పేర్కొంది. నిపుణుల కమిటీ సమర్పించిన నివేదికలోని అంశాలను, సూచనల్ని కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. రాష్ట్రంలో బలహీన వర్గాల అభ్యున్నతికి, సామాజిక న్యాయాన్ని అమలు చేసేందుకు నిపుణుల కమిటీ నివేదిక ఉపయోగపడుతుందని సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వెనకబాటుతనంలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల మధ్య తేడాలు, దానికి కారణాలపై అధ్యయనం చేయాలని కమిటీని సీఎం కోరారు. ప్రజల అవసరాల్ని గుర్తించి సరైన సూచనలిస్తే అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. కులగణన కేవలం డేటా కాదని, ఇది తెలంగాణ మెగా హెల్త్ చెకప్ వంటిదని సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అభివర్ణించారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో కులగణన సర్వే విజయవంతంగా నిర్వహించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. కులగణన దేశ దిశను మారుస్తుందని, సర్వే విశ్లేషణ ఆధారంగా సంపద, వనరుల్ని ఇప్పటి వరకు అందని వర్గాలకు చేరవేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు.